Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్ ఉన్నాను. అండ్ ఇవాల్టి వీడియో అయితే Araku సిరీస్ చూసాం కదా, అంటే ఫస్ట్ వన్ చూసాం కదా, so this is the second part అనమాట. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, hi, my name is Abhigna. I make content related to lifestyle, travel, food and what not. So consider subscribing my channel if you like my videos. So today's video is all about Araku culture, వాళ్ళ డైవర్స్ నేచర్ అంతా దాని గురించి. సో ఫస్ట్ వచ్చేసి మేము దింసా డాన్స్కి వెళ్ళాం కదా. దింసా డాన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత we came to museum. So museum చాలా ఫేమస్ అంటే ఇక్కడ చాలా బాగుండింది కూడా యాక్చువల్లీ. మీకు కంప్లీట్గా Araku కు సంబంధించిన ఎలా ఉంటారు, ఎలా డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది, ప్రతిదీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారనమాట. వాళ్ళు ఎటువంటివి యూజ్ చేస్తారు నేను అన్నీ చూపిస్తాను మ్యూజియంలో. స్టార్టింగ్ స్టార్టింగ్ లోపలికి రాగానే మీకు ఇలా యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. అండ్ ఫస్ట్ మనమైతే టికెట్ తీసుకుందాము. టికెట్ తీసుకొని ఇలా లోపలికి రాగానే మీకు చూపిస్తారు ఇంకా Araku కు నియర్ బైలో ఉన్నటివి ఏవేవి ఉన్నాయి, మనం ఏమేమి చూసుకోవచ్చు అనేది.
సో గైస్, ఇదైతే Araku వాళ్ళ కల్చర్, ఫుడ్ వాటన్నిటినీ రిప్రజెంట్ చేయడానికి అని చెప్పేసి ఒక మ్యూజియం లాగైతే ఉంది. మీకు అందరు చూపిస్తా. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
సో మేము అలా లోపలికి వచ్చాము. లోపలికి రాగానే మీకు ఫస్ట్ సెషన్లో కనిపించేవే ఈ బ్యాగ్స్ అనమాట. బ్యాగ్స్ అన్నీ అక్కడ Araku లోనే మేడ్ చేసిన బ్యాగ్స్. తర్వాత ఇక్కడ కిందంతా క్యూట్ క్యూట్ థింగ్స్ ఉన్నాయి. అంటే నార్మల్గా మనకి తిరునాళ్ళలో ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉన్నాయి. బ్యాగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, మేము కొనుక్కున్నాం కూడా చాలా. అండ్ ఇక్కడ చూస్తే కింద ఈ కీ చైన్స్, బ్రాస్లెట్స్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. నార్మల్గా మనకు తిరునాళ్ళలో ఆర్ ఏదైనా మీరు మ్యూజియం టైప్కి వచ్చినప్పుడు ఎలా ఉంటాయి సేమ్ అట్లనే ఉన్నాయన్నమాట. But you know what, literally నాకు ఇది కొన్న తర్వాత చాలా హ్యాపీ అనిపించింది, క్యూట్గా అనిపించింది. అండ్ మీకు బ్యాగ్స్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి. బట్ you know మీరు బార్గెయిన్ చేసి కొనుక్కున్న దాన్ని బట్టి ఉంటుంది ఎంత వాళ్ళు ఎంత ఇస్తారు అనేది. మీకు ఇలాంటివి పాండిచ్చేరి ఆ సైడ్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ అలానే ఉన్నాయన్నమాట. హ్యాండ్మేడ్ బ్యాగ్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ బ్యాగ్స్ ఉన్నాయి, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకు గేమ్స్ ఉన్నాయి కదా, యాక్టివిటీస్కి సంబంధించిన రోప్ వేదంతా ఈ సైడ్ ఉందన్నమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్ సైడ్స్ ఉన్నాయి. అండ్ నిజంగా నాకు అనిపించింది అసలు వీళ్ళు ఇంత ఎండలో ఎలా బోటింగ్ చేస్తున్నారని, కర్మరా బాబు అనిపించింది. అంత ఎండ ఉండింది గైస్ లిటరలీ. వీళ్ళైతే బోటింగ్ చేస్తూ ఉన్నారు. మేము అసలు ఆలోచన కూడా ఆలోచించలేదు బోటింగ్ చేద్దామని చెప్పి ఆ ఎండకు. ఇక్కడేమో టెర్రస్ కల్టివేషన్ ఎలా జరుగుతుంది ఏంటి అని చూపిస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మనం Araku కు సంబంధించి అది ఏది తెలుసుకోవాలన్నా లిటరలీ మ్యూజియంలోకి వచ్చేసి సరిపోతుంది అనమాట. ఎవ్రీథింగ్ ఏ టు జెడ్ అయితే ఉంది. నేను ఫ్యూచర్లో అంటే ఇప్పుడు వచ్చే వీడియోలోనే లాస్ట్లో చూపిస్తాను దట్ కంప్లీట్గా వాళ్ళ మ్యారేజ్, స్టార్టింగ్ మ్యారేజ్ నుంచి లాస్ట్లో వాళ్ళని చనిపోయిన తర్వాత ఎలా పూడ్చిపెడతారు కంప్లీట్గా ఏ టు జెడ్ అయితే మ్యూజియంలో నీట్గా మెన్షన్ చేశారు, చూపించారనమాట విజువల్లీ. సో ఇలా స్ట్రీట్స్లా ఉంటుందన్నమాట. మనము ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ వెళ్ళి కొనుక్కోవచ్చు.
సో గైస్ గైస్ ఓ ఇక్కడ అన్ని మూలికలు. కాఫీ ఎట్లుంది? స్పెషల్ కదా Araku.
ఇక్కడ మేమైతే Araku ఫేమస్ కాఫీ ట్రై చేస్తున్నాం అనమాట. We all know that Araku is very famous for its coffee. So అందుకు మా అమ్మ వాళ్ళైతే ఇక్కడికి వచ్చారు. యాక్చువల్లీ నేను మా సిస్టర్ ఇద్దరము అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. సో మా అమ్మ వాళ్ళైతే ఇక్కడ షాప్లో ఉన్నామని చెప్పింటే కాల్ చేస్తే వచ్చాము. అండ్ నేనైతే ఏదో హాట్ చాక్లెట్ ఆర్డర్ చేసుకున్నాను. యాక్చువల్లీ హాట్ చాక్లెట్ బాగుండింది అంటే నాకు ఓ చాలా పెద్దగా ఏం నచ్చలేదు, బట్ కాఫీ అయితే నిజంగా బాగుండింది because I actually tasted coffee also.
Hot chocolate ఒకటి చెప్పారా? ఓకే
ఇప్పుడే కాఫీ తాగాను, చాలా బాగా చేశారు.
ఓకే. Araku లో కాఫీ చాలా ఫేమస్ ప్లాంటేషన్.
నీకు ఇది నచ్చిందా? నేను నేను ఇప్పించా కదా, నీకు ఇది నచ్చిందా? నచ్చిందా? ఎలా ఉంది కాఫీ? Araku లో కాఫీ ఎలా ఉందండి abhigna గారు?
నాలుక కాలిందండి.
అక్షయ గారు బొంగమూతి పెట్టారు.
అక్కడికి వెళ్ళు డాడీ, చాలా బాగుంటుంది కాఫీ అయితే, అదిరింది. చాక్లెట్, హాట్ చాక్లెట్ హాట్ హాట్ ఉంది, ఇక్కడ కాలిపోయింది. బట్ భుజం మీద కాదు, నడుము మీద వేసింది. అత్త ఎత్తాలి.
అలా మేము the mandatory pictures అయితే క్లిక్ చేసుకున్నాము. అండ్ ఈ సైడ్ వస్తే మీకు మ్యూజియంలో ఎంటర్ అయిపోవచ్చు అనమాట. అంటే మ్యూజియం మొత్తం స్టార్టింగ్ ఉంటుంది, ఇక్కడ మాత్రం ట్రైబల్ మ్యూజియం అంటే కంప్లీట్గా వాళ్ళ దినచర్య, వాళ్ళ కల్టివేషన్ ప్రాసెస్, తర్వాత వాళ్ళు ఎటువంటి పంటల్ని గ్రో చేస్తారు, వాళ్ళు ఇంట్లో ఎలా ఉంటారు, ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటారు, ఎటువంటి జ్యువెలరీ ధరిస్తారు, ఒకవేళ వాళ్ళు ఏమంటారు హంటింగ్ చేయాలంటే ఆ హంటింగ్ ఎలాంటి ప్రొసీజర్ జరుగుతుంది, ఎవ్రీథింగ్ ఏ టు జెడ్ అయితే మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకా ఏంటి అంటే మీకు టూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గృహాలు ఉంటాయి. టూ ఏంటి చాలా గృహాల్లా ఉన్నాయి. మనం ఒక గృహకి వెళ్తే ఇలాంటిది అనమాట. అంటే ఒక గృహకి వెళ్తే టెంపుల్ కనిపిస్తుంది, ఇంకో గృహకి వెళ్తే వాళ్ళు ఎలా ఉండగలుగుతారు, ఉండేవాళ్ళు అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉండింది. సో నేనైతే ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ కదా, మేము విడిపోయామన్నమాట. అంటే నేనేమో ఒక సైడ్ వచ్చాను, మా మమ్మీ మా డాడీ ఒక సైడ్ వెళ్ళారు, మా చెల్లి ఇంకో సైడ్ వెళ్ళింది. అన్నీ చూసుకుందామని చెప్పేసి. Actually it's a very vast museum. So అందుకు ఒక్కొక్కరికొకరు చూస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది క్లియర్గా. ఇక్కడ చూడండి, వాళ్ళు ఆ Araku tribals అందరూ సూర్యభగవానుడిని పూజిస్తారనమాట. సో ఆయననే దేవుళ్ళ భావిస్తారు. సో అక్కడ అసలు ఎటువంటి దేవుడు లేరు, ఓన్లీ సూర్యభగవానుడి మాత్రమే పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి ఆదివాసి దేవాలయము. సో ఇక్కడ ఎలా అంటే ఎవరికి ఎవరికి ఎలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందో సేమ్ అక్కడికి వెళ్తా ఉన్నారనమాట. అండ్ ఆల్సో నాకైతే ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటి అంటే వాళ్ళు యూజ్ చేసే హంటింగ్ టూల్స్ అసలు చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. అంటే లిటరలీ వాళ్ళకి ఆ టైంలోనే అంత మైండ్ సెట్ ఉన్నింది, ఎంత బాగుండింది అనిపించింది. అంటే వాళ్ళు పాతకాలంలో యూజ్ చేసేలాగానే సేమ్ ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నారంట. మరి ఎంత నిజమో ఏమో తెలియదు కానీ but it was very unique. And ఇక్కడ చూస్తే ఫోటో గ్యాలరీ వచ్చింది. సేమ్ ఎలా అనిపించింది అంటే నాకు మూవీస్లో మనం చూస్తూ ఉంటాం కదా, పెద్దరాయుడు వచ్చేసి చెప్తా ఉంటాడు, నువ్వు ఇది నేరం చేసావు, సో నీకు ఇంత శిక్ష వస్తుంది అది ఇది అని చెప్పేసి. సేమ్ అలానే అనిపించింది నాకైతే. చూడడానికి చాలా రియల్గా ఉన్నాయి అనమాట. ఏమంటారు ఆ ఐడల్స్ సెటప్ అదంతా చాలా రియల్గా అనిపించింది. ఓన్లీ ఇదే కాదు, మొత్తం కంప్లీట్ మ్యూజియం అంతా సేమ్ ఇలానే ఉంటుంది, మోడల్స్ మోడల్స్గా. నేను అన్నీ క్లిక్ చేయలేదు, బట్ I captured few. నాకు ఏవైతే ఎక్కువగా నచ్చాయో అవైతే క్లిక్ చేశాను. అండ్ ఆల్సో వాళ్ళు ఎటువంటి ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తారు కుకింగ్కైనా, కల్టివేషన్కైనా, లేకపోతే వాళ్ళు అంటే బాతింగ్ పర్పస్కైనా అట్లా ప్రతిదీ మెన్షన్ చేశారనమాట. అండ్ ఈవెన్ వాళ్ళు హర్ట్కి పైన అంటే హట్ ఉంటుంది కదా, హట్ పైన ఎటువంటి ప్రాసెస్ అంతా చేస్తారు ప్రతిదీ రాశారు. అండ్ అక్కడ చూస్తే చేపలది తెర అన్నమాట, అది కూడా మెన్షన్ చేశారు. ప్రతిదీ డీటెయిల్డ్గా ఉంది ఈ మ్యూజియంలో అయితే. మనము అరకుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కల్చర్ గురించి విషయాలన్నీ తెలుసుకోవడం నిజంగానే చాలా ఇంపార్టెంట్. మనకు కూడా నాలెడ్జ్ వస్తుంది అండ్ ఈవెన్ వాళ్ళ కల్చర్ని కూడా మనము రెస్పెక్ట్ చేసినట్లయితుంది. సో మీరు కనుక Araku వస్తే ఖచ్చితంగా ఈ ఇక్కడికి మ్యూజియంకి అయితే పక్కా రండి. ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్క ఫోటో గ్యాలరీ అంతా. చాలా సీనిక్గా ఉన్నాయి చూడ్డానికి కూడా. పిక్చర్స్ తీసుకునేకైనా లేకపోతే వీడియోస్కైనా చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే బయట మొత్తం చాలా ఎండగా ఉన్నింది, ఇక్కడ కొంచెం ఏదో ఎస్కేప్లా అనిపించింది నాకైతే. హ్యాపీగా కాస్త చిల్ అవ్వడానికి అయితే బాగా మంచి ప్లేస్ ఇది.
ఇప్పుడు మా నువ్వు మనిషే స్వామి, నువ్వు బొమ్మని నా అడ్డుగా అసలు కదలడంలే. కదలడంలే, సేమ్ దోజులు అక్కడ నిలబడుకోవడం గుండుగా.
సో అలా మా మ్యూజియం ట్రిప్ అయితే కంప్లీటెడ్.
ఇల్లే కదా, ఎత్తుకుపోదామా? మేమేంది, వాళ్ళు ఎవరు అనుకున్న వాళ్ళు లోపల కిడ్నీలు.
సో అలా మేము వచ్చే దారిలో లోకల్ Araku tribals ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు చెప్పారు దట్ అంటే ఫ్రైడే సంత ఉంటుంది, చాలా బాగుంటుంది, మీరు వెళ్ళి చూడండి ఖచ్చితంగా, అసలు చాలా బాగుంటుంది అని చెప్పారు. సో అందుకు మేము కూడా సరే ఓకే ఎలానో ఈరోజు కూడా ఫ్రైడే కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. లిటరలీ Araku సంత ఏమంటారు ఏదో సంత అలా ఏం లేదు, నార్మల్ సంతలు ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉన్నిందనమాట. But the way of dressing, వాళ్ళు ఎలా అయితే డ్రెస్ వేసుకున్నారు అదంతా చూడడానికి మనం వెళ్ళొచ్చు అంతే. చాలా డిఫరెంట్గా ఉండింది వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయినా లేకపోతే వాళ్ళ టాకింగ్ అయినా. వాళ్ళు అక్కడ ఒడియా మాట్లాడతారంట.
Araku సంత.
గబామా Araku సంత ప్రతి శుక్రవారము Araku సంత జరుగుతుంది. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మీకు ఆ లాస్ట్ వరకు చూపిస్తాము. ఇక్కడ వచ్చి పూలు చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి చూడండి.
సో మేము ఇంకా Araku సంత దగ్గరికి ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ అమ్మ వాళ్ళు కొన్ని పూల చెట్లు అయితే కొన్నారనమాట ఇంటి కోసము. అండ్ ఆల్సో చెట్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అన్ని చామంతి పూలు ఎక్కువ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చామంతి పూలు ఉన్నాయి. ఆ సైడ్ అంతా రోజెస్ కూడా ఉన్నాయి. బట్ యాక్చువల్లీ మేము రోజెస్ ఏం తీసుకోలేదు, చామంతి పూలు తీసుకున్నాము.
ఏందిది?
ఇక్కడ నేను కొన్ని యూనిక్గా అబ్జర్వ్ చేసినవి ఏంటివి అంటే ఏమంటారు బ్రింజాల్ ఉంది కదా, బ్రింజాల్ చాలా లావు లావుగా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఏంటి అంటే మనం గుత్తొంకాయలు చిన్న చిన్న వంకాయలు తీసుకోవడం మన దగ్గర ఫేమస్. వాళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎంత లావుగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందమ్మా అని చెప్తున్నారు. నేనైతే ఏందబ్బా అనుకున్నాను. అండ్ ఇక్కడైతే మేము ఆరెంజెస్ తీసుకుందామని ఆగాము. చాలా ఎండ పెడతా ఉండింది. మేము ఇంకా ఎలాగో ఎక్స్ప్లోర్ చేద్దాము, ఒకసారి ఉంటాం కదా అని చెప్పేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా మేము ఇక్కడ ఆరెంజెస్ తీసుకుంటూ కొంతసేపు అలా ఉన్నాము. అండ్ యాక్చువల్లీ ఏంటి అంటే అక్కడ విజిటర్స్ అయితే ఏం ఉండరంట, ఎక్కువ లోకలైట్సే ఉన్నారనమాట. Araku కు సంబంధించిన వాళ్ళే నార్మల్గా కూరగాయలు కొనేకి అట్లనే వచ్చినారు. అండ్ ఆల్సో చాలా రష్గా ఉన్నారు. ఇక్కడ నాకు కన్ఫ్యూజన్ కలిగింది ఏంటి అంటే నేను ఎప్పుడు అలసందలు బ్లాక్ కలర్లో ఉండడం చూడలేదు. వాళ్ళేం చెప్తున్నారంటే అక్కడ పక్కనున్నవైతే అలసందలు అంట, ఇవి బొబ్బర్లు అని చెప్తా ఉన్నారు. నేనైతే వాట్ అని షాక్ అయ్యా.
చాలా ఎండగా ఉంది కదా ఐషు?
ఆ నిన్నటి దాకా వర్షాలంట Araku లో, నిన్నటి దాకా వర్షాలు.
ఫుల్. ఆ నిన్నదాకా వర్షాలు, ఇప్పుడేమో ఫుల్ ఎండ. బా
మార్నింగ్స్ చాలా బాగుంది మార్నింగ్.
మార్నింగ్ బాగున్నది, సూపర్ ఉంది మార్నింగ్. మార్నింగ్ చాలా బాగుంది.
అలా Araku సంత అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ ప్లేస్ వచ్చాము, చాపరాయి. చాలా ఫేమస్ కదా ఇది, నేనైతే చాలా విన్నాను, ఇన్స్టాగ్రామ్స్లో కూడా చాలా చూసాను. అండ్ ఇక్కడైతే మీకు చిన్న చిన్న జలపాతాల్లాగా వాటర్ ఫాల్ ఏదో ఉంటుందని చెప్పారు. మేము అందుకే వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చూస్తే సైడ్ ఏమో దింస ఆడుతూ ఉన్నారనమాట. యాక్చువల్లీ మేము మార్నింగ్ అంతగా లేచి అక్కడంతా వెళ్ళి అదంతా చేసే బదులు ఇక్కడైనా దింస ఒకవేళ మిస్ అయింటే చేసేవాళ్ళం అనుకున్నా. బట్ యాక్చువల్లీ ఆ దింసా వైబ్ వేరుండే, మీరు చూసారు కదా, ఈ దింసా వైబ్ కంప్లీట్ డిఫరెంట్ ఉంది.
Only two members. Chicken పావు కేజీ అండ్ రైస్ అయితే ఇద్దరికి వస్తుంది. One bamboo పడుతుంది ఫైవ్ హండ్రెడ్. అదే half K G chicken, half K G rice అయితే eight hundred rupees. Four members తినచ్చు, టూ బ్యాంబూస్.
బిర్యానీ.
సో గైస్, నేనైతే యాక్చువల్లీ ఇక్కడ చాలా విన్నాను ఏంటంటే బ్యాంబూ చికెన్లో మీకు బిర్యానీ చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు నార్మల్ బగారా రైస్ ఇచ్చేస్తారంట. సో మీరు కనుక ఎప్పుడైనా వెళ్తే just be careful about it. And ఇక్కడైతే నేనేమో బ్యాంబూ చికెన్ తీసుకున్నాను. అండ్ మా చెల్లేమో అక్కడ సపరేట్గా ఏమంటారు చికెన్ స్టిక్స్ అమ్ముతారు కదా, సో అది తీసుకుంది. సో నేనైతే బ్యాంబూ చికెన్ ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని చెప్పి ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. అండ్ ఆమె అయితే కళ్ళ ముందరే మా కళ్ళ ముందరే చేసింది. అండ్ మీరు కూడా మీ కళ్ళ ముందరే చేయించుకోండి. ఒకవేళ లేదు మేము బ్యాక్ సైడ్ చాలి అది ఇది అని చెప్తే don't ever do that. And ఇక్కడైతే బ్యాంబూ చికెన్ బిర్యానీ రెడీ అయిపోతా ఉందన్నమాట. నాకు నిజంగానే ఇక్కడ కొంచెం యూనిక్ అనిపించింది ఏంటి అంటే ఇక్కడ మనం లెమన్ ఉంటుంది కదా, నార్మల్ లెమన్, లెమన్ చాలా చిన్నగా ఉంటుంది కానీ అక్కడ చాలా పెద్దగా ఉండింది. వాళ్ళు దాన్ని లెమన్ అంటే నిమ్మకాయ అని పిలిచారంట, ఏదో దబ్బకాయ ఏదో సంథింగ్ అంటారంట. చాలా యూనిక్గా అనిపించింది. నిమ్మకాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉండింది. అండ్ ఇక్కడైతే మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆ ఎండలో ఏమంటారు తింటా ఉంటే చాలా ఆకలిస్తూ ఉండింది. మార్నింగ్ ఎప్పుడో తిన్నాం కదా, తింటా ఉంటే అసలు నిజంగానే స్వర్గంలా అనిపించింది. టేస్ట్ కూడా బాగుండింది. యూనిక్ టేస్ట్ అని ఏం చెప్పను కానీ because నార్మల్గా మనం ఎప్పుడు తినలాగే ఉండింది. But yeah it was different experience అని చెప్పొచ్చు అంతే. అండ్ ఇక్కడైతే మేము నెక్స్ట్ స్టాప్కి వచ్చామన్నమాట. ఇదేమో బొటానికల్ గార్డెన్. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మేము దిగంగానే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఎండకి నేను ఎందుకు అన్నిసార్లు ఎండ ఎండ అని చెప్తున్నానంటే లిటరలీ గైస్ it was నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఉండింటుంది డిగ్రీస్. అండ్ ఇక్కడైతే మేము ఇది పాడేరు అనమాట. మీకు ఫస్ట్ వచ్చేసి Araku వస్తుంది, Araku తర్వాత మనం పాడేరుకు రావాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మేము పాడేరుకు వచ్చాము. అండ్ ఇక్కడే అనమాట మేము chilaka jyotishyam కూడా చెప్పించుకున్నాము. అదంతా వస్తుంది ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత వస్తుంది అనుకుంటా. మేమైతే లోపలికి వెళ్ళాము. యాక్చువల్లీ ఏంటి అంటే నేను కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. But we all know gardens ఎలా ఉంటాయి, సేమ్ అలానే ఉన్నిందనమాట, ఏం డిఫరెంట్గా ఏం లేకుండింది. సో అందుకు మేము అలా అలా జస్ట్ చూసేసి వచ్చేసాము, ఎందుకంటే ఫుల్ టయర్డ్.
నాకు చెప్పద్దు, బొమ్మ తీ చాలు, ఓన్లీ బొమ్మ తీసి బొమ్మ చూడు. ఏది ఐషు?
చెప్పండి, పేరు చెప్పు.
పవన్ కుమార్ reddy.
పవన్ కుమార్ reddy.
పవన్ కుమార్ reddy.
అమ్మ కలుతుందమ్మా.
అవునా, వద్దులే.
కుమార్ reddy గారి జాతకం ఎలా ఉందో చూడాలి.
పూర్తిగా పరసొచ్చు కదా.
అలా ఉందండి అలాగే చూడు చూడు. పవన్ కుమార్ reddy గారి పేరు మీదన దశి నిర్మాణం కళా కారణంపు చూడాలి. చూడు, పవన్ కుమార్ reddy గారి జాతకం ఎలా ఉందో చూడు.
అది పర్వాలేదు.
ఏ అతను అలా అంటే
దాని మీద ఏ అతను ఏమనలేదు. బాగుంది. ఇంకొకరు
వసుంధర
వసుంధర.
చూడు చూడు, వసుంధర గారి నామకం ఎలాగుందో చూడాలి.
ఆలోచిస్తుంది ఆలోచన.
క్యూట్ గా.
అది క్యూట్గా వెళ్ళిపోతుంది లోపలికి.
లక్ష్మీ నరసింహస్వామి.
వా,
మంచిదే, మంచిది.
దేవుడు కదా, ఎందుకు మంచిది కాదు?
సింహాచలం, సింహాచలం.
సింహాచలం ఇప్పుడు మనం పోయి చిన్న
Abhigna reddy.
Abhigna reddy పేరు మీద దశ ఎలా ఉందో చూడాలి. Abhigna reddy పేరు బలము వెలుగు కళ కటాక్షము.
వినాయకుడు, వినాయకుడు తీ, వినాయకుడు క్లోజప్ చేయి. వినాయకుడు అక్కంది
అక్షయారెడ్డి.
సూపర్. అక్షయ ఇప్పుడు అక్షయ గారి అన్నవరం సత్యనారాయణ స్వామి రావాలి. నో not go, అలా ఈరిపోయి దానికి కుదరదు.
అక్షయారెడ్డి నామకము దశ నిర్మాణము చూడాలి.
అక్షయ అంత హుషారుగా వస్తుంది బయటికి.
అక్షయారెడ్డి.
వెళ్ళిపోతుంది క్యూట్గా.
అబ్బా, అమ్మవారు వచ్చినారు. అనకాపల్లి నూకాలం ఈడే అనకాపల్లి ఈడే
నువ్వు కాలం
అనకాపల్లి నూకలాం.
నూకాలం. ఓకే సూపర్.
మోకాలం.
ఓకే ఇద్దరు కా
कुत्ता नाम क्या है?
Born in Vizag, but I have no home now.
Vizag.
I only travel now.
So ఇప్పుడైతే మనం వీడియో ఎండింగ్కి వచ్చాము. అండ్ యాక్చువల్లీ ఏంటి అంటే నేను ఫస్ట్ Araku కు వెళ్ళే కంటే ముందు చాలా యూట్యూబ్ ఛానల్స్లో సర్చ్ చేశాను అనమాట. How will be the Araku, బాగుంటుందా లేదా, ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుతుందా లేదా, అంత దూరం ట్రావెల్ చేయొచ్చా కాదా అని చెప్పేసి. But literally no YouTube channel was talking about this. కాబట్టి నేను కొంచెం జెన్యున్ రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. ఇఫ్ మీరు నిజంగానే చాలా దూరం నుంచి Araku కు రావాలి, Araku లో ఎంజాయ్ చేయాలి అంటే I don't think you guys will enjoy so much in Araku. నేనైతే నిజంగానే చెప్తున్నాను, it's just normal town లాగా అనిపించింది అంతే నాకు. ఓన్లీ ఆ మార్నింగ్ పహాడీ డ్యాన్స్ ఒకటే నచ్చింది అంతే నాకు, మిగతాది ఏం లేదు, నార్మల్గానే ఉన్నింది. మీరు దగ్గర దగ్గరగా ఉంటే you guys can come and just enjoy for some time. But దూరం నుంచి వచ్చి ట్రావెల్ చేసి అంతా ఉంటే నిజంగానే మీరు డిసప్పాయింట్ అవుతారు అనిపించింది నాకైతే. So this is my genuine review guys, and మీకు ఎలా అనిపించిందో comment down, and I will see in the next vlog. Bye.